Delhi liquor కేసులో విచారణ కొనసాగుతోంది. mlc kavitha బంధువుల ఇళ్లలో ఈడీ సోదాలు కొనసాగిస్తుంది. kavitha భర్త బంధువుల ఇళ్లలోనూ ఈడీ తనిఖీలు చేపట్టింది. మాదాపూర్లోని kavitha ఆడపడుచు అఖిల నివాసంలో రైడ్స్ సాగుతున్నాయి. kavitha ఆమె భర్త బంధువుల ఇళ్లలో ఏవైనా ఆధారాలు దొరకవచ్చనే ఉద్దేశంతో ఈ సోదాలు చేస్తున్నారు. ఇప్పటికే ఈడీ కస్టడీలో ఉన్నారు kavitha. లిక్కర్ కేసుపై kavithaను అధికారులు ప్రశ్నిస్తున్నారు. తాజాగా kavitha ఆమె భర్త బంధువుల ఇళ్లలో సోదాలు సాగుతున్నాయి. మాదాపూర్లోని kavitha ఆడపడుచు అఖిల నివాసంలో రైడ్స్ కొనసాగుతున్నట్టుగా తెలుస్తోంది. ఏవైనా ఆధారాలు దొరకవచ్చనే ఉద్దేశంతో ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. అయితే kavitha కస్టడీలో ఉండగానే ఇటు ఆమె భర్త ఆమె భర్త బంధువుల ఇళ్లలో కూడా సోదాలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. లిక్కర్ కేసుపై kavithaను ఈడీ అధికారులు కస్టడీలో ప్రశ్నిస్తున్నారు. తాజాగా మాదాపూర్లోని ఆమె ఆడపడుచు ఇంట్లో కూడా సోదాలు సాగుతున్నట్టుగా తెలుస్తుంది. ఎస్ మధు ఫోన్ లైన్లో జాయిన్ అవుతున్నారు. మధు, తాజాగా ఈడీ kavitha బంధువుల ఇళ్లలో కూడా ఆమె భర్త బంధువుల ఇళ్లలో కూడా సోదాలు చేసినట్టుగా తెలుస్తుంది. ఆమె ఆడపడుచు ఇంట్లో కూడా మాదాపూర్లో రైడ్స్ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఈడీ అధికారులు ఎలాంటి సోదాలు చేస్తున్నారు? ఈ సోదాల్లో ఏమైనా ఆధారాలు దొరికాయా? ఏం జరుగుతుంది?
ఎగ్జాక్ట్లీ హైదరాబాద్ లో ఉన్నటువంటి mlc kalvakuntla kavitha బంధువుల ఇల్లే టార్గెట్ గా దాడులు జరుపుతా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఈడీ అధికారులు kavithaను హైదరాబాద్ లో విచారించి ఫోన్లు దాదాపు పదహారు ఫోన్లను సీజ్ చేసి ఢిల్లీకి సంబంధించినటువంటి అధికారులు తీసుకెళ్లడం జరిగింది. దాంట్లో ఉన్న డేటాను కూడా విశ్లేషిస్తా ఉన్నారు. ఒకవైపు kavithaను విచారిస్తా ఉన్నారు రోజువారీగా. ఇదంతా జరుగుతుండగానే kavithaకు సంబంధించినటువంటి ఆడపడుచు ఇంట్లో అఖిల నివాసంలో తనిఖీలు చేయడం అనేటువంటిది ప్రస్తుతం ఆ ఈ కేసుకు సంబంధించినటువంటి ఆ దాంట్లో సంచలనంగా మారింది. ముఖ్యంగా kavitha భర్త అనిల్ కుమార్ కి సంబంధించినటువంటి బంధువుల ఇళ్లలోనూ కూడా చాలా విస్తృతంగా ఈడీ అధికారులు సోదాలు జరుపుతున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇప్పటికే ఢిల్లీ లిక్కర్ కి సంబంధించినటువంటి కుంభకోణంలో కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు, kavitha arrest అయ్యారు, డిప్యూటీ సీఎం సిసోడియా అరెస్ట్ అయ్యారు. పూర్తి స్థాయిలో దీనికి సంబంధించినటువంటి విచారణ కొనసాగుతా ఉంది. దర్యాప్తు చాలా వేగవంతంగా కొనసాగుతుంది. సంవత్సర కాలం నుంచి ఈడీ దీనిపైన ప్రత్యేకంగా ఫోకస్ చేసింది. పలుమార్లు ఇప్పటికే kavithaను విచారించి డైరెక్ట్ గా అరెస్ట్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీంట్లో మొత్తం వంద కోట్ల ముడుపులు కాదు, ఆరు వందల కోట్ల ముడుపులు ఆ, అందాయి అనేటువంటిది ఈడీ అధికారులు గుర్తించారు. పూర్తి ఆధారాలు వారి దగ్గర ఉన్నాయి. మరిన్ని ఆధారాల కోసం ఈ డబ్బును ఎవరు చేరవేశారు, ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి చెన్నై, చెన్నై నుంచి గోవా, గోవా నుంచి ఢిల్లీకి ముడుపులు ఎలా వెళ్ళాయి, ఈ మధ్యవర్తులు ఎవరున్నారు, ఎవరు డబ్బు చేరవేశారు అనేటువంటి అంశాలపైన ప్రత్యేకంగా దృష్టి పెడతా ఉన్నారు ఈడీ అధికారులు. దాంట్లో భాగంగానే విస్తృత తనిఖీలు కొనసాగుతా ఉన్నాయి.
పదహారు ఇప్పటికే kavitha దగ్గర నుంచి పదహారు మొబైళ్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. చాలా వేగంగా ఈ కేసును దర్యాప్తు చేస్తున్నారు ఈడీ అధికారులు. పక్కా సాక్ష్యా సాక్ష్యాధారాలను సేకరించే పనిలో ఉన్నారు. ఏ ఫోన్ తో మాట్లాడారు, ఎవరెవరితో చాటింగ్ చేశారు, ఫేస్ టైమ్ లో ఎంతసేపు మాట్లాడారు, ఏ హోటల్లో వీళ్ళంతా కూడా భేటీ కావడం జరిగింది. ముఖ్యంగా ఢిల్లీ లిక్కర్ పాలసీ, ఈ కేబినెట్ ఆమోద ముద్ర వేయకముందే kavithaకు సంబంధించినటువంటి బినామీ ఆ సంబంధించినటువంటి ఆయన ఫోన్ లోకి ఎలా వచ్చింది ఈ ఢిల్లీ లిక్కర్ పాలసీ అనేటువంటిది కూడా దానిపైన ఆరా తీశారు. కాబట్టి పూర్తి స్థాయిలో దర్యాప్తు కోసం మరిన్ని వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే kavitha బంధువులు, ఆడపడుచు, kavitha భర్త బంధువుల ఇళ్లలో విస్తృతంగా ఈడీ అధికారులు దాడులు చేస్తా ఉన్నారు. మరింతగా ఈ దాడులు చేసేటువంటి అవకాశం ఉంది. కీలకమైనటువంటి ఇక్కడే కాదు, నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ లో, తర్వాత ఢిల్లీలో మరికొద్ది మంది ఆ సంబంధించినటువంటి బంధువుల ఇళ్లలో, ఈ కేసులో సంబంధం ఉన్నటువంటి వారి బంధువుల ఇళ్లలో కూడా ఈడీ అధికారులు సోదాలు నిర్వహించే అవకాశం కనిపిస్తా ఉంది.
Thanks for the update Madhu. ఇది మొత్తం మీద ఢిల్లీ లిక్కర్ కేసులో విచారణ కొనసాగుతుంది. mlc kavitha బంధువుల ఇళ్లలోనూ ఈడీ సోదాలు చేస్తుంది. kavitha భర్త బంధువుల ఇళ్లలోనూ ప్రస్తుతం తనిఖీలు సాగుతున్నాయి. మాదాపూర్లోని kavitha ఆడపడుచు అఖిల నివాసంలో రైడ్స్ చేస్తున్నారు అధికారులు. ఏవైనా ఆధారాలు దొరకవచ్చనే అనుమానంతో ఈడీ అధికారులు ఈ సోదాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అటు kavitha, ఆమె భర్త బంధువుల ఇళ్లలో ఆధారాలు దొరుకుతాయనే ఉద్దేశంతోనే ఈడీ ఈ సోదాలు చేస్తుంది. ఇప్పటికే ఈడీ కస్టడీలో ఉన్నారు kavitha. లిక్కర్ కేసుపై kavithaను ఈడీ అధికారులు ప్రశ్నిస్తున్న నేపథ్యంలో తాజాగా జరుగుతున్నటువంటి ఈ సోదాలు ప్రస్తుతం కలకలం రేపుతున్నాయి. మాదాపూర్లోని kavitha బంధువుల ఇళ్లలో ప్రస్తుతం రైడ్స్ కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది.